Yes, good morning leaders. నా పేరు అమృతం అండి. నేను బిఫోర్ vestige చేసి ఒక టైల్స్ మార్కెటింగ్ చేసేవాడిని. ఈరోజు వచ్చి ఫుల్ టైం వెస్టేజ్లో 2.5 ఇయర్స్ ఉంది ఇక్కడ వచ్చి. సో పార్ట్ టైం మార్కెటింగ్ చేసుకుంటూ స్టార్ట్ చేశాను. ఇక్కడ నుంచి ఒక మంచి వెన్యూ car తీసుకోవడం జరిగింది, 12 లక్షల వర్త్. అదేవిధంగా మంచి ఇన్కమ్ తీసుకుంటున్నాను. House fund, car fund life long నేను అచీవ్ అయ్యాను. అదేవిధంగా ఈ లెవెల్ రావడానికి చేసింది ఏంటంటే, రెగ్యులర్గా నేను నా ఇంట్లో వాడుకునే వస్తువులు ఏదైతే ఉన్నాయో అక్కడ షాప్లో, కిరాణా షాప్లో కొనుక్కునే బదులు vestige షాప్లో కొనుక్కొని వాడుతున్నాను. వాడుకుంటూ రెగ్యులర్గా తెలిసిన వారికి ప్రమోట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ నేర్చుకుంటూ ఇంకా నేర్పించాలంటే ఖచ్చితంగా మనం ఇక్కడ విన్నింగ్ టీమ్ అనే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఉంటుంది. దీన్ని ప్రతిరోజు సిపి మీటింగ్ ప్రతిరోజు కనెక్ట్ అయినైతే ఖచ్చితంగా మీరు మైండ్ సెట్ మారుతుంది, పాజిటివ్ థింకింగ్ ఎనర్జీ వస్తుంది ఖచ్చితంగా. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే ఇన్వైట్ చేశారో వాళ్ళని అప్లైన్ అంటారు. అప్లైన్ చెప్పినట్టు ఒక 2 ఇయర్స్ వాళ్ళు చేతి పట్టుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సో ఇక్కడ అదేవిధంగా కొత్తగా వచ్చిన వారికి ఒకటే మెసేజ్ అండి. ఇక్కడ ఒకటే రోజు అయితే ఒకటే క్షణంలో మన జీవితం మారదు, కానీ ఈ రోజు తీసుకునే డిసిషన్ ఈ 3 తరాల జీవితం మార్చేందుకు చక్కటి అవకాశం. Thank you అండి, విష్ you.
Good morning. నా పేరు దిలీప్, నేను ఖైరతాబాద్ నుంచి వచ్చిన leaders. So see more people, show more plan. అందరూ అందాం ఒకసారి, see more people, show more plan. See more people, show more plan. See more people, show more plan. గట్టిగా రావాలి వాయిస్, బయటికి పోవాలి, right? See more people, show more plan అంటే ఎక్కువ మందితో కలవాలి, ఎక్కువ మందికి ప్లాన్ చెప్పాలి, రైట్? సో ఎంతమంది ఇక్కడ జూమ్ కనెక్ట్ అవుతున్నారు leaders? Right, thank you. So ఎంతమంది మాట్లాడుతున్నారు, స్క్రీన్ పైన వస్తున్నారు? చాలా తక్కువ మంది. అంటే ఇంకా చాలా మంది బిజినెస్ కనెక్ట్ కాలేదన్నమాట. సో ఎంతమంది హోస్టింగ్ చేస్తున్నారు చూడండి, చెప్తూ పోతే చేతులు తక్కువ అయిపోతున్నాయి. చూస్తారా లీడర్స్, ఈ బిజినెస్లో మీకు లీడర్ అవ్వాలంటే ప్రతిరోజు మనం ఈ బిజినెస్లో అటెండ్ అవ్వాలి, ప్రతిరోజు కనిపించాలి, ప్రతిరోజు మాట్లాడాలి, రైట్? సో అప్పుడే మీకు లీడర్ అనే క్వాలిటీస్ వస్తాయి. సో లీడర్స్, మీరు ఇక్కడ ఎంత 100% ఉన్నారా లేదా అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు హానెస్ట్గా ఉన్నారా బిజినెస్లో అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ప్రతిరోజు ఏ పని చేసినా క్లారిటీ ఉందా లేదా అది చూసుకొని పని చేయాలి లీడర్స్. సో నా పేరు దిలీప్, నేను ఖైరతాబాద్ నుంచి వచ్చిన. సో నేను కంపెనీలో అకౌంట్స్ మేనేజర్గా పనిచేస్తూ ఈ పార్ట్ టైం vestige build చేస్తున్నా. సో నేను 12 ఇయర్స్ జాబ్ చేస్తున్నా, కానీ లైఫ్ స్టైల్ ఏం మారలేదు. కానీ ఒక చిన్న మా గ్రేట్ అప్లైన్ మన శ్రీనాథ్ సార్ ఈ ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. సో ఈ బిజినెస్ నుంచి లాస్ట్ ఇయర్ ఈ 6 మంత్స్ అయింది. ఈ బిజినెస్ నుంచి 14 lakhs worth of rupees car తీసుకున్నా. దీంతో పాటు థాయిలాండ్ పోయొచ్చిన, గోవా ట్రిప్ పోయొచ్చిన. నెక్స్ట్ ఇప్పుడు V20కి నెక్స్ట్ 4 డేస్ 30th రోజు ఉన్న ఇక్కడ నుంచి V20కి ఢిల్లీ కూడా వెళ్తున్నా. సో చూడండి లీడర్స్, ఇంత గొప్ప ఆపర్చునిటీలో మనం ఉన్నాం. సో ఎంత లేట్ చేస్తే అంత మనకు లాస్ అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా బిల్డ్ చేయండి. సో మీరు అనుకునే డ్రీమ్స్ తొందరగా ఫుల్ఫిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. Thank you, back to.
Good morning leaders, నా పేరు వసుధ. నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని. మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి ప్యాషనెట్గా ఈ బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. జస్ట్ ఒక క్వశ్చన్ లీడర్స్, సమ్మర్ వెకేషన్స్ వచ్చినాయి కదా, చాలామంది పేరెంట్స్ పిల్లలకి వెకేషన్స్లో ఏం ఆలోచిస్తారు, ఒక టూర్ తీసుకెళ్దామని. ఒక 1 వీక్ 4 డేస్ టూర్ తీసుకెళ్ళడానికి మనం ఎంత ఆలోచిస్తాం, బస్కి వెళ్ళాలా, ట్రైన్కి వెళ్ళాలా, అక్కడ ఎలా స్పెండ్ చేయాలి, ఎక్కడ ఉండాలి, అది తినడం గురించి, రిటర్న్ రావడం, సేఫ్, ఇంత సేఫ్ ఆలోచించే వాళ్ళము 60 ఇయర్స్ లైఫ్ జర్నీ చేయడానికి మనం ఎంత ఆలోచించాలి, ఎంత ప్లాన్ చేయాలి? పిల్లలు ఏమనుకుంటారు, సమ్మర్ వెకేషన్ రాగానే మా పేరెంట్స్ ఎక్కడికో తీసుకెళ్తారని ఎంతో డ్రీమ్ చేస్తారు. వాళ్ళ లైఫ్ సక్సెస్ఫుల్గా లీడ్ చేయడం కోసం వాళ్ళ పేరెంట్స్ ఎంతో చేస్తారని వాళ్ళు ఆలోచిస్తారు. సో మనం వాళ్ళని వాళ్ళ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేయడం గురించి మాత్రమే మనం vestige రావాలి. మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయడం గురించి మన పేరెంట్స్ ఏం చేస్తారో కానీ మన పిల్లలకు మనము కంపల్సరీ vestige జాయిన్ అయ్యి డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయాలి. ఇది 3 జనరేషన్ ఇన్కమ్, మనమే కాదు మన పిల్లలకి వాళ్ళ పిల్లలు కూడా సక్సెస్ అనేది వస్తుంది, ఫ్యూచర్ అనేది చాలా బాగుంటుంది. So thank you for giving this opportunity.
Good morning leaders, నా పేరు విష్ణువర్ధన్. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో 9 ఇయర్స్ వర్క్ చేశాను. అక్కడ ఒక బండి కూడా మార్చలేకపోయాను. కానీ vestige అవకాశం తీసుకున్న తర్వాత 9 మంత్స్ పార్ట్ టైమ్గా వర్క్ చేసి 9 lakhs worth Baleno car అనేది తీసుకున్నాను. సో లీడర్స్, పార్ట్ టైమ్గానే వర్క్ చేసి ఒక సక్సెస్ అనేది తీసుకున్నాను. దాని తర్వాత ఇప్పుడు ఫుల్ టైం 2 ఇయర్స్ అవుతుంది. నా పైన బాస్ ఎవరు, టైం ఫ్రీడమ్ అనేది ఉంది, ఫ్లెక్సిబుల్ టైంలో వర్క్ అనేది చేస్తున్నాను. లీడర్స్, మనకు స్కూల్లో ఉన్నప్పుడు అందరికి ఒక డ్రీమ్ అనేది ఉంటుంది. పెద్ద అయినాక పోలీస్ అవుతా, కానిస్టేబుల్ అవుతా, ఇంజనీర్ అవుతా, ఐఏఎస్ ఆఫీసర్ అవుతా, సంథింగ్ ఏదో ఒకటి స్కూల్లో ఉన్నప్పుడు అనుకుంటారు కదా. ఆ డ్రీమ్స్ అనేది ఫుల్ఫిల్ అయ్యాయా? లేదు. కానీ vestige అండ్ విన్నింగ్ టీమ్, ఇక్కడ విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఉంది. ఆ సిస్టమ్ని ఫాలో అయ్యి మీరు ఇప్పుడు ఏదైనా డిసిషన్, నేను ఒక 5 ఇయర్స్ తర్వాత ఏమవ్వాలని కోరుకుంటున్నారో అది ఇప్పుడు కోరుకోండి. ఖచ్చితంగా 5 ఇయర్స్ లోపల మీకు మీ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ కావడానికి ఇక్కడ విన్నింగ్ టీమ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మిమ్మల్ని మీ యొక్క గ్రోత్ గురించి మీకు ఒక నాలెడ్జ్ ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. సో అలాంటి ఎడ్యుకేషన్ తీసుకొని నేను నా టీంలో ఆల్రెడీ 5 cars అనేది తీసుకున్నాము. అండ్ నాతో పాటు ఇంకొక ముగ్గురు క్రౌన్ డైరెక్టర్లు ప్లస్ 12 కార్లు బై డిసెంబర్ వరకు మా టీంకి అచీవ్మెంట్ గురించి ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you very much.
మా బిజినెస్ పార్ట్నర్స్ అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. Thank you, wish you well.
Yes, అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి లావణ్య.
సో నేను మా హస్బెండ్కి సపోర్ట్ చేస్తూ ఈ బిజినెస్ని బిల్డ్ చేస్తున్నాము. సో లీడర్స్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, ఇక్కడ మనం చేస్తున్న ఏ జాబ్ ఫీల్డ్ కానివ్వండి, మనం చేస్తున్న ఏ చిన్న చిన్న బిజినెస్ అయినా కానివ్వండి, మన డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవ్వట్లేదు. నిజమా కాదా? ఇప్పుడు మీరు చేస్తున్న జాబ్స్లో కానీ బిజినెస్లో కానీ డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ అవుతున్నాయా? ఒక్కసారి హ్యాండ్ రేజ్ చేయండి. నో. ఏంటంటే మనకి ఇప్పటి మటుకే అనమాట, మన నీడ్స్ అనేవి మనకి ఏవైతే నీడ్స్ ఉన్నాయో వాటి కోసమే మన జాబ్స్ అనేవి సరిపోతున్నాయి. సో మన డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మనకున్న ఒకే ఒక ప్లాట్ఫామ్ మన vestige ప్లాట్ఫామ్. సో ఇవాళ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి అర్థమైనా కాకపోయినా మీకు ఈ బిజినెస్ని ఎవరైతే ఈ బిజినెస్ని మీటింగ్కి తీసుకొచ్చారో, ఈ బిజినెస్ ఎవరైతే మీకు చెప్పారో వాళ్ళతో ఖచ్చితంగా కూర్చోండి, మాట్లాడండి. ఆపర్చునిటీ అనేది మాత్రం మిస్ అవ్వకండి. ఎందుకంటే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఎవరికి ఇక్కడ time freedom, money freedom, security income ఇందాక మనకి మేడం ఎక్సలెంట్గా ప్లాన్ ప్రజెంటేషన్ అనేది చేశారు. ఒక సెక్యూరిటీ ఇన్కమ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే రీసెంట్గా మన బిజినెస్లో కూడా మన బిజినెస్ పార్ట్నర్స్ ఇవాళ మన మధ్యలో లేకపోయినా కూడా ఎవ్రీ మంత్ మన vestige వాళ్ళకి ఒక ఇన్కమ్ అనేది ఇస్తుంది. సో ఇలాంటి అవకాశం అనేది మనకి ఎక్కడా లేదు. ఇవాళ మనం ఉన్నా లేకపోయినా కూడా మన ఫ్యామిలీకి ఒక ఇన్కమ్ అనేది ఇంపార్టెంట్. అలాంటి ఇన్కమ్ అనేది మనం చేస్తున్న జాబ్లలో కానీ బిజినెస్లో కానీ లేదు. సో ఈ ఒక్క దాని గురించి ఆలోచించండి, మైండ్ సెట్ని మార్చుకోండి. ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదు, జస్ట్ ఒక షాప్ చేంజ్ చేసి మనకి తెలిసిన వాళ్ళకి మన ఈ బిజినెస్ని ప్రమోట్ చేయడం వల్ల మనకు ఒక మంచి సెక్యూరిటీ ఇన్కమ్ అనేది మనకు ఉంటుంది, ఒక టైం ఫ్రీడమ్ ఉంటుంది, మనీ ఫ్రీడమ్ ఉంటుంది, ఫారెన్ ట్రిప్స్కి వెళ్ళొచ్చు, cars అచీవ్ అవ్వచ్చు, house ఫండ్ ద్వారా మనకి నచ్చిన ఇల్లు అనేది కొనుక్కోవచ్చు, మన పిల్లలకు ఒక మంచి లైఫ్ని ఒక ఫ్యూచర్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించకండి, లేట్ చేయకుండా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి. Thank you and wish you well.
Good morning. So నా పేరు శ్రీనాథ్ అండి. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఇంతమంది జనాలను చూస్తే చాలా రోజులు అవుతుంది నేను కూడా మీటింగ్కి రాక. సో లీడర్స్, ఇక్కడ ఎంతమందికి ఈ బిజినెస్ చేయొచ్చు అని ఒక నమ్మకం వచ్చిందండి ఇక్కడ ఈ ప్లాన్ విన్న తర్వాత? సో మీ అందరికీ ఒకసారి గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ అండి. సో ఎందుకంటే ఒక 4 years back Pavan sir, Harini madam నా షాప్కి వచ్చిందనమాట. నా ఫస్ట్ నా బేకరీ ఫీల్డ్, గత 20 సంవత్సరాల నుంచి బేకరీ ఫీల్డ్లో ఉన్నాండి. బేకరీ ఫీల్డ్ అంటే బాగుంటుందా బాగుంటుందా? లగ్జరీ ఉంటుందా ఉంటుందా? నెలకు 1,00,000 మీద ఇన్కమ్ తీసుకున్న వాళ్ళకి ఈ business opportunity ఇస్తే చేస్తాడండి. ఒక్కసారి ఆలోచించండి, చేయడు కదా? నిజం చెప్పండి, నేను కూడా చేయలేదండి. సో కానీ ఒకసారి అట్లా మీటింగ్ రమ్మని చెప్పేసారంటే అక్కడ చివరిలో కూర్చొని ఒకసారి విందామని విన్నా, నిజంగా నాకేం అర్థం కాలేదు, సపోర్ట్గా వెళ్ళిపోయినాను నేను. ఎందుకు సార్ నాకు ఇవన్నీ అని చెప్పేసి అనుకున్నా. తర్వాత మళ్ళీ వచ్చి చెప్తే ఈ బిజినెస్ ఉండదు సార్, నడవై సార్, ఇలాంటివి చాలా వాటిలో చేయనైనా నేనే అన్న వ్యక్తి నేను ఇక్కడ. కానీ ఒక నిమిషం అన్న వ్యక్తి నేను.
ఈ బిజినెస్ 4 నెలలు కూడా ఉండదన్న వ్యక్తిని మీ అందరికీ చూడండి, ఎంత నెగిటివ్ పీపుల్ మంచి మైండ్ సెట్ నాది. 4 నెలలు కూడా ఉండదన్న వ్యక్తిని ఈ బిజినెస్ నుంచి నేను కార్ తీసుకోవడం కాదు, ఈ రోజు నా టీంలో 9 కార్లు వచ్చినాయండి. ఒక్కసారి ఆలోచించండి, ఎంత నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వ్యక్తిని. సో ఎందుకంటే ఎన్నోసార్లు వస్తున్నా పోతున్నా వినట్లేను, బయటనే తిరుగుతున్నా, రమ్మంటే వస్తున్నా పోతున్నా. కానీ ఒకటే ఒక రోజు మైండ్ మొత్తం ఇక్కడనే పెట్టి విన్నా, నేను విన్నా కాబట్టి ఈరోజు ఈ స్టేజ్ మీద ఉన్నా. సో లేకపోతే ఎక్కడో బయట నా బేకరీలో నేను పనిచేసుకునేవాడిని. ఒక్కసారి ఆలోచించండి లీడర్, దయచేసి. ఇంకొకటి, ఎప్పుడు మన గ్రేట్ మన విఎంసీ మెంబర్ సలీం సార్ చెప్తుంటారు, ఎప్పుడైతే ఈ బిజినెస్లో మన అనుమానాన్ని పక్కన పెట్టి సో మన అవమానాలను ఎప్పుడైతే దాటుతామో మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి అన్నారనమాట. ఫస్టే అనుమానం వ్యక్తిని నేను, అవునా కదా? సో చాలా కష్టమైంది రావడం. తర్వాత ఒక్కసారి డిసైడ్ అయినా సలీం సార్ మాటలు విన్న తర్వాత ఎన్నో అవమానాల పాలైనా మా ఓన్ బ్రదర్ అయినా నన్ను కోపడ్డాడు, అరే మెయిన్ రోడ్డు మీద మంచి బేకరీ పెట్టుకొని నీకు ఎందుకురా ఈ బిజినెస్ అని చెప్పేసి అన్నారు. అవమానాలా కదా? చాలా మంది కోపడ్డారు, అరే వద్దు బాబు సక్సెస్ కాదు చాలా మంది అవుతున్నారంటే. నేను మా పవన్ సార్కి ఒక కమిట్మెంట్ ఇచ్చిన, 6 నెలల్లో ఈ బిజినెస్ నుంచి కారు తీసుకొని చూపిస్తాను. పవన్ సార్కి కాదు చాలా మందికి కమిట్మెంట్ ఇచ్చిన, 6 నెలల్లో ఈ బిజినెస్ నుంచి 12 లక్షల ఎర్టిగా కారు తీసుకొని చూపించిన. సో మళ్ళీ నేను కార్ తీసుకోవడం ఇంపార్టెంట్ కాదు, నా టీంలో కూడా కొత్త కార్లు వస్తే బాగుంటుందని చెప్పేసి ఒక డెడికేషన్గా ఫోకస్ చేయడం వల్ల సో ఈరోజు 9 కార్లతో పాటు ఇద్దరు క్రౌన్లను కూడా క్రియేట్ చేసిన ఇక్కడ. అంటే సిస్టమ్ మనకి ఎంత నేర్పించిందో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి మీ అనుమానం అవమానాలన్నీ పక్కన పెడితే ఇక్కడ 100% సన్మానాలు అవుతాయి, లక్షల ఇన్కమ్ తీసుకోవచ్చు. ఈరోజు లక్ష వరకు ఇన్కమ్ తీసుకుంటూ సో ఎంతో మందికి ప్రమోషన్ చేసుకుంటూ ఈరోజు ఈ బిజినెస్ ఇంత నిలబడుతున్నాం అంటే that is winning team system అండి. vestige అనేది మనకు ఓన్లీ అవకాశం మాత్రమే, అవకాశం మాత్రమే. ఆ అవకాశం తీసుకొని డబ్బులు ఎలా సంపాదించవచ్చు, లక్షల ఇన్కమ్ ఎలా తీసుకోవచ్చు, అందరికీ లక్షల ఇన్కమ్ ఎలా తీసుకునేలా పరిచయం చేయొచ్చు అనేది ఓన్లీ విన్నింగ్ టీమ్ సిస్టమ్ నేర్పిస్తుందండి. ఆ సిస్టమ్ ఫాలో కండి, 100% ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు. సో దీనికి తోడు సిఈపి యాప్ అండి ప్రతి ఒక్కరికి. ఒకప్పుడు సిఈపి యాప్లో మేము లాగిన్ కావాలంటే భయపడే వ్యక్తులము. ఈరోజు నాకు 5 సిఈపి యాప్లు ఉన్నాయండి నాకు. ఒక్కసారి ఆలోచించండి, సిస్టమ్ మనల్ని ఎక్కడి వరకు తీసుకెళ్తుందో. సో బయట ప్రపంచంలో ఇలాంటి అవకాశం ఎక్కడ లేదు. ఒక్క రైట్ డిసిషన్ తీసుకోండి, ప్రతి ఒక్కరు సక్సెస్ కావచ్చు. మీ అందరికి 1 మినిట్ అండి. సో ఇక్కడ 95% పీపుల్కి సెక్యూరిటీ ఉందండి. 95% పీపుల్ సెక్యూరిటీ ఉందా? లేకపోతే టైం ఫ్రీడమ్ ఉందా? మనీ ఫ్రీడమ్ ఉందా? ఏం లేదు కదా. కానీ మూడే మూడు సంవత్సరాలు ఈ ప్లాట్ఫామ్ పట్టుకొని నడవండి. 3 ఇయర్స్లో time freedom, money freedom, security అన్నీ వస్తాయి. ఇది 100% అండి. Thank you, wish and back to వస్తాయి.
Thank you, thank you sir. So మన